కాశీ ఒక పుణ్యక్షేత్రం. కాశీకి వెళ్ళి కాయో పండో వదిలిపెట్టాం అంటారు. అంటే దాని అర్థం మామిడికాయో బీరకాయో వదలటం కాదు. కాశీ క్షేత్రం వెళ్ళిన వారు గంగలో స్నానం చేసి కాయాపేక్ష మరియు ఫలాపేక్ష వదిలి విశ్వనాథుని మీ దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెప్తోంది. అయితే కాయాపేక్ష అంటే శరీరంపై ఆపేక్ష, కాయం అంటే శరీరం. ఫలాపేక్ష అంటే కర్మ ఫలంపై ఆపేక్షను పూర్తిగా వదులుకొని ఈశ్వరుని మీద నిండు భక్తితో మనసు లగ్నం చెయ్యమని అర్థం. కా అది కాశీకి వెళ్ళి కాయో పండో వదిలిపెట్టడం అంటే అర్థం ఇదండి. మంగళగిరి పానకాల నరసింహస్వామి. ఈ ఆలయంలో పానకాల నరసింహస్వామి అంటే పూజారి పానకం స్వామివారి నోటిలో వెయ్యగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఆ తర్వాత మిగిలిన పానకాన్ని భక్తులకి పంచుతారు. అయితే ఈ ఆలయంలో విచిత్రం ఏమిటంటే ఒక్క చీమ కూడా కనపడకపోవడం ఒక విశేషం. అసలు ఆ చరిత్రలో ఏంటి అంటే కృతాయుగంలో అమృతం తాగేవారు, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపర యుగంలో ఆవు పాలు, కలియుగంలో బెల్లం పానకం ఈ స్వామివారికి నైవేద్యం.